అందరికీ నమస్కారం. ఈరోజు డోన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు శ్రీ సాయి గ్లోబల్ కంప్యూటర్స్ అండ్ ఎడ్యుకేషనల్ academy నందు ప్రింట్ అండ్ మీడియా ఎలక్ట్రానిక్లో పనిచేస్తున్నటువంటి మీడియా మిత్రులకు కానీ సోదరులకు అందరికీ కూడా తెలియజేయడం ఏమంటే, మరి శ్రీ సాయి గ్లోబల్ కంప్యూటర్స్ అండ్ ఎడ్యుకేషనల్ academy వారి ఆధ్వర్యంలో మరి ఈ యొక్క కంప్యూటర్ శిక్షణ కార్యక్రమం అనేది జరపడం జరుగుతుంది. ఈ యొక్క కంప్యూటర్ శిక్షణ కార్యక్రమానికి మరి కేవలము మీడియా జర్నలిస్టులందరికీ, వారి పిల్లలకు 7వ తరగతి నుంచి డిగ్రీ ఆపై చదువులు చదువుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్పెషల్ ట్రైనింగ్కు వాళ్ళందరూ కూడా అర్హులే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి నా పేరు లక్ష్మణ్ సాయినాథ్, శ్రీ సాయి గ్లోబల్ కంప్యూటర్స్ అండ్ ఎడ్యుకేషనల్ academy managing director.